బాడీలో మనం వెయిట్ తగ్గాలి అంటే ఎయిట్ నెంబర్స్ ఉంటాయని చెప్పాను కదా. ఏంటేంటి ఆ ఎయిట్ నెంబర్స్ అంటే? ఎయిట్ నెంబర్స్ అంటే ఏంటంటే టోటల్ బాడీ ఫ్యాట్, టోటల్ మన తల దగ్గర నుంచి అరికాల వరకు మన టోటల్ బాడీ ఫ్యాట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎంత ఉండాలి అది. జెన్ జెంట్స్కి వచ్చేసరికి టెన్ టు ట్వంటీ బిలో ఉండాలి, లేడీస్కి వచ్చేసరికి twenty to thirty percentage below ఉండాలి. కానీ మనకెంత ఉంది ఎలా తెలుస్తుంది మీకు? అవునా? అందుకే ఖచ్చితంగా మీ వెల్నెస్ కోచెస్ అనేది మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా విజరల్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అంటే ఏంటి? మన నెక్ దగ్గర నుంచి నాభి వరకు అవయవాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఎగ్జాంపుల్ హార్ట్, కిడ్నీ, లివర్ అన్నీ ఉంటాయి కదా. ఎగ్జాంపుల్ ఇది ఇది వచ్చేసరికి హెల్దీ హార్ట్ ఎలా ఉంది, విజరల్ ఫ్యాట్ ఫ్యాట్తో ఉన్న హార్ట్ ఎలా ఉంది అంటే మన నెక్ దగ్గర నుంచి నాభి వరకు అవయవాలు ఏవైతే ఉంటాయో ఆ అవయవాలకి పట్టి ఉన్న ఫ్యాట్ని విజరల్ ఫ్యాట్ అంటాం. ఈ టోటల్ బాడీ ఫ్యాట్ వల్ల మీకు ప్రాణహాని ఉండదు, అంటే ప్రాణానికి రిస్క్ అయితే ఉండదు. కానీ విజరల్ ఫ్యాట్ వల్ల అయితే మటుకు ఖచ్చితంగా ఈ ఫ్యాట్ ఎక్కువ ఉంటే లివర్ ఫ్యాట్గా మారిపోవటానికి ఇదవుతుంది. తర్వాత హార్ట్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతే నర్వస్ సిస్టంలో ఇలా కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఫామ్ అయిపోయినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి ఒక మెయిన్ రీజన్ ఒకటి ఉంటుందన్నమాట. ఓకేనా? అందుకే ఖచ్చితంగా మనం విజరల్ ఫ్యాట్ అనేది చాలా ప్రమాదం. అది ఖచ్చితంగా దానికి ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. దాని ఫ్యాట్ సన్నగా ఉంటారు కానీ వాళ్ళకి బాడీ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సన్నగా వీళ్ళ దగ్గర ఏం ఫ్యాట్ ఉంటుంది అన్న ఫీల్ ఉంటుంది మనకి, కానీ సన్నగా ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఫ్యాట్ ఉంటుంది. మర్చిపోవద్దు, అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.